గ్యాస్ పూర్తి ధర ముందుగా చెల్లించాల్సిందే. ముందుగా పూర్తి ధర చెల్లిస్తేనే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరుగుతుంది. 500 పోను మిగతా డబ్బు మీ బ్యాంకు ఖాతాలకు అయితే జమ చేస్తాం. రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కీలక ఆదేశాలు జారీ. మహాలక్ష్మి పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం అందించే 500కే గ్యాస్ సిలిండర్ పథకం కింద లబ్ధిదారులు గ్యాస్ సిలిండర్ తీసుకున్నప్పుడు పూర్తి ధర చెల్లించాల్సిందేనని పౌర సరఫరాల శాఖ పేర్కొంది. ఆ తర్వాత 500కు అదనంగా చెల్లించిన ధరను ప్రత్యక్ష నగదు బదిలీ ద్వారా రియంబర్స్ చేస్తామని చెప్పింది.
హోయిలా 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 వెనక చూస్తే జిక్కురైలా.
ఎన్నికల సందర్భంగా మహాలక్ష్మి పథకం గ్యారంటీ కింద 500కి ఇస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. 500కి గ్యాస్ సిలిండర్ పథకం ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోతుంది. ఇందులో కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న చెల్లింపు 40 రూపాయల రాయితీని కూడా పరిగణలోకి తీసుకొని సో మిగిలిన డబ్బులు అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. హైదరాబాద్లో సిలిండర్ ధర 955 రూపాయలు ఉంటే ఇక్కడ 500 రూపాయలు చెల్లించాల్సింది 500, కేంద్ర రాయితీ 40 రూపాయలు పోను మిగతా 415 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం రాయితీగా బ్యాంకు ఖాతాలో జమ చేస్తుందన్నమాట. సో ముందు మీరైతే డబ్బులు కట్టి తీసుకోవాలి. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఆ డబ్బులను అయితే మీకు బ్యాంకు ఖాతాలకు వేస్తుంది.
రేపు పొద్దు నుంచి లేట్గా వస్తున్నాం తానం టిఫిన్ గిఫిన్ అంతా అయిపోయింది.
సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.